అక్బరుద్దీన్ ఒవైసీ గారి కేసుకు సంబంధించి 2012లో ఆయన నిర్మల్ నిజామాబాద్ లో ఈ ప్రసంగాలు చేశారు అని చెప్పి 2 కేసులు బుక్ అవడం జరిగింది. అప్పుడు ఆయన్ని అరెస్ట్ చేసి 40 రోజులు జైల్లో కూడా ఉంచారు. వారు న్యాయ పోరాటం చేస్తూ బెయిల్ మీద బయటికి వచ్చి 2012లో ఆ ప్రసంగాలు చేశారంటే 2022లో నాంపల్లి ఎమ్మెల్యే ఎంపీ స్పెషల్ కోర్టు ఆయనకు నిర్దోషిగా తీర్పు ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు గమనిస్తే నేను ఎవరు విద్వేష ప్రసంగాలు చేసినా అది హిందూ, ముస్లిం, సిక్, ఈసాయి ఎవరు చేసినా తప్పే అంటాను. కానీ ఇక్కడ చాలా సెలెక్టివ్ గా కొంతమంది కేవలం అక్బరుద్దీన్ ఒవైసీ 15 నిమిషాలు ఏదైతే ఆయన నిర్దోషిగా కోర్టు నిర్ణయించబడిందో అవే ప్రస్తావిస్తారు. ఎందుకంటే ముస్లింలను టార్గెట్ చేయాలి కదా, మైనార్టీలను టార్గెట్ చేయాలి కదా. అదే మీరు చూస్తే వరుణ్ గాంధీ గారు, రాజా సింగ్ గారు, మరియు మోదీ గారు, యోగి గారు, ఇలా ప్రతి ఒక్కరు ఎన్నికల సమయానో లేదా మతతత్వ ర్యాలీలలో వివాదాస్పద విద్వేషపూరిత వ్యాఖ్యలు చేసిన వారే. వాళ్ళందరిది కూడా కోర్టులు నిర్దోషులుగా తేల్చింది. కానీ మైనారిటీలకు సంబంధించిన వారికి వస్తే ఇప్పటికి కూడా చాలా మంది కోర్టులలో పోరాటం చేస్తూ జైళ్లలో మగ్గుతున్న వారే. వారి గురించి ఎక్కడా మాట్లాడరు. అందుకోసమే ఏదైతే అక్బరుద్దీన్ ఒవైసీ గారి కేసు గురించి ప్రస్తావిస్తున్నారో వారు కనీసం పేరు కూడా తెలియదు. ఈ కేసు అక్బరుద్దీన్ గారి మీద ఉంటే అసదుద్దీన్ గారు అని కూడా వచ్చి చెప్తాడు. కేసు వివరాలు కూడా తెలియదు, ఆయన్ని నిర్దోషిగా తేల్చేస్తారు అని కూడా తెలియదు. ఏదో ముస్లింలను టార్గెట్ చేయాలి, ఏదో ఒక కేసు ఉండాలి, ఎవరో ఒక పేరు ఎత్తేయాలని చెప్పి ఈ అక్బరుద్దీన్ ఒవైసీ గారి పేరు ఎత్తుతున్నారు తప్ప ఇందులో ఎక్కడ కూడా మత విద్వేషాలకు సంబంధించి నేను ఏ నాయకుడు చేసినా నేను వాళ్ళని ప్రోత్సహించను. ఇంకోటి ఏదైతే ఇది రాజకీయ నాయకుల పేర్లే చెప్పాను, వరుణ్ గాంధీ, రాజా సింగ్, మరియు యోగి గారు, మోదీ గారు తదితరులని. ఇక అయితే బాబాలు, సాధువులు మరి అని చెప్పుకొని హిందుత్వవాదులుగా తమను తాము హిందూ ధర్మం పరిరక్షకులుగా వారు చేసిన ప్రసంగాలకైతే కొదువే లేదు. ఎన్నో ప్రసంగాలు ముస్లిం మైనార్టీలను అసలు ఎంత కించపరుస్తూ ఇస్లాంను, మైనార్టీలను వారు ప్రసంగాలు చేశారో దానికి లెక్కే లేదు. మీరు అక్బరుద్దీన్ ఒవైసీ గురించి మాట్లాడుతున్నారే నిర్దోషిగా కోర్టు తెలిస్తే, మరి ప్రతిరోజు ప్రతిదినం ఎక్కడో ఒక చోట 28 రాష్ట్రాలు, 8 యూనియన్ టెరిటరీలో ముస్లిం మైనార్టీలను తిడుతున్నారు, దాడులు చేస్తున్నారు, గొడవలు జరుగుతున్నాయి. దాని మీద ఎప్పుడైనా మాట్లాడారా? మాట్లాడరు. కేవలం అక్బరుద్దీన్ ఒవైసీ 15 నిమిషాలు, అది కూడా మీకున్న మిడిమిడి జ్ఞానం, ఆయన నిర్దోషిగా ఎప్పుడో కోర్టులు తేల్చడం జరిగింది. కావున మీకు లేని అంశాల్లో సమాచారం అడ్వకేట్ సాదిక్ షేక్ గారిని కావాలంటే అడగండి, కానీ అనవసరంగా హాఫ్ నాలెడ్జ్తో ఈ కామెంట్లు చేస్తూ మత విద్వేషాలు రెచ్చగొట్టేయగలరు అని అనుకోకండి. మాలాంటి వారు మత సామరస్యం కోసం, హిందూ ముస్లిం ఐక్యత కోసం పోరాడే వాళ్ళు కూడా ఉంటాము. మేము ఏ మతాన్ని, కులాన్ని మేము తిట్టము, కించపరచము. కేవలం హిందూ ముస్లిం సిక్ ఇసాయి భాయి భాయ్ అనే నినాదం కోసమే పోరాడుతాం అనేది గుర్తుపెట్టుకోండి. అయినా మీరు ఒక ఆశ్చర్యకరమైన విషయం గమనించండి. అక్బరుద్దీన్ ఒవైసీ ఎక్కడో 15 నిమిషాల సందర్భానికి అనే స్పీచ్ ఉంది, కానీ ఇప్పుడు ట్రెండ్ మారిపోయింది. ఇది 2025. కామెంట్ సెక్షన్ లో అయితే ఆ అక్బరుద్దీన్ కానీ ఆ రాజా సింగ్ కానీ ఎవరు కూడా అటువంటి వ్యాఖ్యలు చేయలేరు. అంత నీచమైన ఘోరమైన కామెంట్స్ అనేవి లాక్డ్ ప్రొఫైల్స్ లో, ఫేక్ ప్రొఫైల్స్ లో మరియు ఏదైతే దొంగచాటు వ్యవహారంగా నడిపిస్తున్నారు. కేవలం హిందుత్వవాదులు లేదా ఇస్లాం వాళ్లే కాదు, ప్రతి ఒక్కరు ఇలాంటి ధోరణి అవలంబిస్తున్నారు. ఆ ధోరణి తప్పు అనేది గ్రహించాలని కోరుతూ మరిన్ని వీడియోలు మరియు అప్డేట్స్ కోసం అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్ ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయగలరు. Thank.